Srivari Brahmotsavalu రెండో భాగం. ఉత్సవాలు, ఊరేగింపులు ఎందుకు జరుగుతాయి? అశుచం, అంగవైకల్యం, అనారోగ్యం, వృద్ధాప్యం, సమయాభావం లేదా మరే ఇతర కారణాల చేతనైనా గుడిలోని దేవుణ్ణి దర్శించుకోలేని వారికోసం దైవమే స్వయంగా ఉత్సవమూర్తుల రూపంలో ఆలయం వెలుపలికే తెంచి భక్తులను అనుగ్రహించటం కోసం ఆగమశాస్త్రానుసారం ఉత్సవాలు, ఊరేగింపులు ప్రవేశపెట్టబడ్డాయి. దేవతలు, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుషులు, మానవులే కాకుండా అనేక వన్యమృగాలు, పక్షులు కూడా స్వామివారి సేవలో తరించాయి. అవి వేర్వేరు సమయాల్లో స్వామివారికి సమర్పించిన సేవలకు గుర్తుగా బ్రహ్మోత్సవాల్లో స్వామివారు జంతు మరియు ఖగ, పక్షి వాహనాలపై ఊరేగుతారు. తిథి, నక్షత్రాలు. సాధారణంగా ప్రతి ఆలయంలో ఉత్సవాలను ప్రారంభ తిథికి అనుగుణంగా మొదలుపెడతారు. కానీ తిరుమలలో మాత్రం ముగింపు రోజును పరిగణనలోకి తీసుకుని ఉత్సవాలను ప్రారంభించే సాంప్రదాయం అనాదిగా ఉంది. కన్యారాశిలో శ్రవణ నక్షత్రం నాడు అవభృథము లేదా చక్రస్నానం నిర్ణయించి దానికి తొమ్మిది రోజుల ముందుగా బ్రహ్మోత్సవాలను ప్రారంభిస్తారు. సాధారణ సంవత్సరాల్లో అంటే అధికమాసం లేని సంవత్సరాల్లో ఈ బ్రహ్మోత్సవాలు ఆశ్వయుజ మాసమందు దసరా నవరాత్రుల్లో ఒక్కసారి మాత్రమే వస్తాయి. వీటిని సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంటారు. ఉత్తర భారతీయ భాషల్లో సాల్ అంటే సంవత్సరం, కట్ల లేదా కట్టడి అనే తెలుగు పదానికి సాంప్రదాయం అని అర్థం. మహంతుల కాలం నుండి ఈ పదం వాడుకలోనికి వచ్చింది. అదే అధికమాసం వచ్చిన సంవత్సరాల్లో బ్రహ్మోత్సవాలు రెండుసార్లు జరుగుతాయి. ఈ సంవత్సరాల్లో కన్యాశ్రవణం భాద్రపదమాసంలో వస్తుంది. ఈ మాసంలో జరిగే బ్రహ్మోత్సవాలను వార్షిక బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు. ఇవి ముఖ్యమైనవి. ఆ సంవత్సరంలో రెండవసారి ఆశ్వయుజమాసంలో జరిగే ఉత్సవాలను నవరాత్రి బ్రహ్మోత్సవాలు గా పిలుస్తారు. ఈ సందర్భంలో అధికమాసం గురించి కొద్దిగా చెప్పుకోవాలి. తమిళులు ఎక్కువగా అనుసరించే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు గల సౌరమానంలో అధికమాసాలు లేవు. కాని తెలుగువారు అధికంగా అనుసరించే చంద్రమానంలో సంవత్సరానికి మూడు వందల యాభై నాలుగు దినాలు. అంటే చాంద్రమాన సంవత్సరం సౌరమాన సంవత్సరం కంటే పదకొండు రోజులు తక్కువగా ఉండటంతో చంద్రమానంలో సూర్య సంక్రమణం లేని మాసం వస్తుంది. అదే అధికమాసం. సౌరమానం మరియు చంద్రమానాన్ని సమన్వయపరచడం కోసం ఏర్పాటు చేయబడిన ఈ అధికమాసం ప్రతి మూడవ సంవత్సరంలో వస్తుంది. ఇలా సమన్వయించకపోతే ఋతుచక్రం కొంత కాలానికి గతి తప్పుతుంది. సాలకట్ల బ్రహ్మోత్సవాలు మరియు వార్షిక బ్రహ్మోత్సవాలు అంకురార్పణ, ధ్వజారోహణం తో ప్రారంభమై ధ్వజావరోహణం తో ముగుస్తాయి.
నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఇవి ఉండవు. ఇంకో ముఖ్యమైన తేడా ఏమిటంటే వార్షిక బ్రహ్మోత్సవాల్లో రథోత్సవానికి కొయ్యతేరు ను ఉపయోగిస్తారు. అదే నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో కొయ్యతేరుకు బదులు మొదట్లో వెండి రథాన్ని, ప్రస్తుతం బంగారు రథాన్ని ఉపయోగిస్తున్నారు. బ్రహ్మోత్సవాల పరమార్థం. బ్రహ్మోత్సవాల్లో మొదటి రోజు జరిగే అంకురార్పణ పర్వం నుండి తొమ్మిదవ రోజున జరిగే చక్రస్నానం వరకు జరిగే ప్రతి వేడుక, ప్రతి ఉత్సవం, స్వామివారు అధిరోహించే ప్రతి వాహనం సందేశాత్మకమే. వాహనాలపై విహరించే మలయప్పస్వామిని దర్శించుకుంటే అశ్వమేధయాగం చేసినంత ఫలితం వస్తుందని పురాణాల్లో చెప్పబడింది. అంకురార్పణ ఘట్టం. ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాల యందు అర్చకుల్లో ఒకరిని కంకణ భట్టాచార్యులు గా నియమిస్తారు.
తిరువీధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను.
అంకురార్పణ ఘట్టం నుండి చక్రస్నానం వరకు వాహన సేవల్లో, యాగశాలలో, ఇతర పూజాదికాల్లో ఆయనే ప్రధాన పాత్ర వహిస్తారు.
లక్షలాది మంది భక్తులు గోవింద నామం జపిస్తూ, దిక్కులు మారుమ్రోగే భక్తి తరంగంలో సర్వాలంకార శోభతో ఊరేగే శ్రీవారిని దర్శించడం మహోన్నతమైన ఘట్టం.
ఆగమశాస్త్ర ప్రకారం ఉత్సవాలు పూర్తయ్యేంత వరకు వీరు పొలిమేర దాటి వెళ్ళరాదు.
ఇవే Srivari బ్రహ్మోత్సవాలు.
వైఖానస ఆగమ సాంప్రదాయ క్రతువుల్లో తలపెట్టిన కార్యక్రమం విజయవంతం కావటం కోసం తొలిగా జరిపించే అంకురార్పణం లేదా బీజావాపనం అత్యంత ముఖ్యమైన ఘట్టం.
పౌరాణిక నేపథ్యం. ఈ బ్రహ్మోత్సవాలను తొలిసారిగా సాక్షాత్ బ్రహ్మదేవుడే తన తండ్రి శ్రీమహావిష్ణువుకి, కలియుగంలో శ్రీవేంకటేశ్వర రూపంలో అవతరించిన ఆయనకు నిర్వహించాడని భవిష్యోత్తర పురాణం చెబుతోంది.
ఈ ఘట్టం ఆరంభంలో స్వామివారి సేనాధిపతి అయిన విశ్వక్సేనుడు నాలుగు మాడవీధుల్లో ఊరేగే సన్నివేశాన్ని అన్నమయ్య ఇలా వర్ణించాడు.
అందుకే వీటిని బ్రహ్మోత్సవాలు అంటారు. ఇవి అన్ని ఉత్సవాల్లో అతి విశిష్టమైనవి.
అది వచ్చె నిది వచ్చె నచ్యుత సేనాపతి.
మహమ్మదీయ, క్రైస్తవ పాలకుల కాలంలో కూడా నిరంతరాయంగా కొనసాగిన అద్భుతమైన భక్తి సంప్రదాయాలు.
పది దిక్కులకు నెట్టె పారలో యసురులు. తాత్పర్యమేమంటే విష్ణుదేవుని యొక్క సేనాధిపతి అయిన విశ్వక్సేనుని రాక దానవులందరికీ భయం కలిగించింది.
నానాదిక్కుల నరులెల్లా వానలలోనే వత్తురు గదలి అంటూ అన్నమయ్య ఈ బ్రహ్మోత్సవాల మహిమాన్వితతను వర్ణించారు.
బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడానికి ముందు రోజున విశ్వక్సేనులవారు పంచాయుధధారి అయి తన తిరుచి వాహనంపై ఆలయం నుంచి ఊరేగింపుగా బయలుదేరి నాలుగు మాడవీధుల్లో బ్రహ్మోత్సవ ఏర్పాట్లను పరిశీలిస్తారు.
చారిత్రక నేపథ్యం. మొట్టమొదటి చారిత్రక ఆధారం ఆరు వందల పద్నాలుగు సంవత్సరంలో కనబడుతుంది. ఆ కాలంలో తమిళ నెల పెరటాసి మాసంలో భోగశ్రీనివాసుడిని ఊరేగించేవారు.
ఇందులో భాగంగా పడమర వీధిలోని నైరుతి మూలన ఉన్న వసంతమండపంలోకి విచ్చేస్తారు.
తొమ్మిది వందల అరవై ఆరు సం. లో తీర్థవారి దినం అనే పేరుతో పది రోజుల ఉత్సవాలు జరిగాయి.
ఆ తరువాత నిర్ణీత ప్రదేశంలో భూదేవి ఆకారాన్ని చిత్రించి అందులోని లలాట, బాహుస్థన ప్రదేశాల నుండి మట్టిని తీసి ఆలయంలోనికి తీసుకు వస్తారు.
తరువాత పదకొండో రోజున విదయాత్ర పండుగను చేర్చారు. శతాబ్దాలుగా స్వరూపం మారకుండానే ఈ ఉత్సవాలు పద్నాలుగు వందలు ఏళ్లుగా కొనసాగుతున్నాయి.
దీన్నే మృత్సంగ్రహణం లేదా పుట్టమన్ను సేకరించటం అంటారు.
పల్లవ, విజయనగర రాజులు, అచ్యుతరాయలు ఇలా అనేక రాజులు ఈ బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించారు.
ఆలయంలోని యాగశాలకు సమీపంలో అంకురార్పణ జరిగే ప్రదేశాన్ని ముందుగా ఆవుపేడతో శుద్ధిచేసి, తరువాత సేనాధిపతికి ఆ ప్రదేశంలో బ్రహ్మపీఠాన్ని ఏర్పాటు చేస్తారు.
బ్రహ్మోత్సవాలకు ఆహ్వానం. పూర్వకాలంలో ఆలయ ద్వారాల వద్ద బాణాసంచా పేల్చి, దండోరా వేస్తూ భక్తులను ఆహ్వానించేవారు.
తదుపరి అగ్ని ద్వారా బ్రహ్మ, గరుడ, శేష, సుదర్శన, సోమ, శంత, ఇంద్ర, ఈశాన, జయ దేవతలను ఆహ్వానిస్తారు.
తిరుమల గ్రామ ప్రజలు తమ ఇళ్లను అలంకరించి, బంధుమిత్రులను స్వయంగా ఆహ్వానించేవారు. భోజనం, వసతి, నీరు, పరిశుభ్రత అన్నింటినీ గ్రామస్తులే నిర్వర్తించేవారు.
ముందుగా సేకరించినటువంటి మట్టితో నింపిన తొమ్మిది పాళికల్లో శాలి, వ్రీహి, యువ, ముద్గ, పెసలు, మాష, మినుములు, ప్రియంగు, కొర్రలు వంటి నవధాన్యాలను చల్లి వరుణ మంత్రాన్ని పఠించి నీరు చిలకరిస్తారు.
బ్రహ్మోత్సవాల రకాలు: మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజుల పాటు జరిగేవి నిత్య బ్రహ్మోత్సవాలు. అపద సమయాల్లో జరిగేవి శాంతి బ్రహ్మోత్సవాలు.
ఈ పాళికలను నూతన వస్త్రాలతో అలంకరించి పుణ్యాహవచనం చేస్తారు.
భక్తులు కోర్కెల నిమిత్తం జరిపించుకునేవి శ్రద్ధా బ్రహ్మోత్సవాలు. రోజువారీగా ఆలయంలో జరిగేవి ఆర్జిత బ్రహ్మోత్సవాలు.
ప్రతిరోజు ఈ పాళికల్లో నీరు పోస్తూ పచ్చగా మొలకలు వచ్చేలా చూస్తారు.
అదనంగా రథసప్తమి నాడు ఆర్షము, కైశిక ద్వాదశి నాడు రాక్షసం, ముక్కోటి ఏకాదశి నాడు దైవికం జరుగుతాయి.
అందుకే ఇది అంకురార్పణ కార్యక్రమం గా పిలువబడుతుంది. ఈ కార్యక్రమానికి సోముడు లేదా చంద్రుడు అధిపతి.
పుష్ప విద్యుద్దీపాలంకరణ.
బాళికలలోని నవధాన్యాలు శుక్లపక్ష చంద్రునిలా దినదినాభివృద్ధి చెందాలని ప్రార్థిస్తారు.
తిరుమల ఆలయం, మాడవీధులు, మండపాలు అన్నీ పుష్పాలతో, విద్యుద్దీపాలతో మెరిసిపోతాయి.
ఆ తరువాత సోమరాజ మంత్రాన్ని, విష్ణు సూక్తాన్ని పఠిస్తారు.
లక్షల కొద్దీ దీపాలు, వందలాది కళాకారుల శ్రమతో స్వామివారి ఉత్సవం భక్తుల హృదయాల్లో వెలుగులు నింపుతుంది.
ఖగోళశాస్త్రానుసారం ఔషధాధిపతి చంద్రుడు కాబట్టి రాత్రి సమయంలోనే విత్తనం నాటడం ఆనవాయితీగా వస్తోంది.
కళాకారుల బృందాలు.
ఇలా వేడుకగా, శాస్త్రయుక్తంగా సమకూరే అంకురార్పణ కార్యక్రమంతో స్వామివారి బ్రహ్మోత్సవ వేడుకలు మొదలవుతాయి.
భారతదేశం నలుమూలల నుండి కళాకారులు విచ్చేసి భక్తి నృత్యాలు, వేషధారణలు, సంగీత ప్రదర్శనలతో భక్తులను మంత్రముగ్ధులను చేస్తారు.
ధ్వజారోహణం. బ్రహ్మోత్సవాల తొలిరోజు సాయం సమయాన జరిగే ఉత్సవం ధ్వజారోహణం.
గజరాజుల సేవ. పద్మ, పెద్ద పద్మ, లక్ష్మి, మహాలక్ష్మి అనే నలుగురు ఏనుగులు స్వామివారి సేవలో పాలుపంచుకుంటాయి.
ఇందులో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి ఏకాంతంగా తిరుమంజన ప్రక్రియ నిర్వహించి నైవేద్యం సమర్పిస్తారు.
నువ్వుల నూనె మర్దనతో మెరిసే శరీరాలు సింధూరం, నామాలతో అలంకరించబడతాయి.
ఆ తరువాత స్వామి వారిని ధ్వజస్తంభం వద్దకు చేరుస్తారు.
గొడుగుల వితరణ.
ఈలోగా ఆగమశాస్త్రానుసారం కంకణధారణ, అష్టదిక్కుల్లో అర్చకుల బలినివేదన శాస్త్రోక్తంగా జరిపి ధ్వజపటాన్ని మాడవీధుల్లో ఊరేగిస్తూ ఆలయం వద్దకు తీసుకొస్తారు.
హిందూ మహాసభ సభ్యులు ప్రతి ఏటా శ్రీవారికి శ్వేత పట్టుగొడుగులను సమర్పిస్తారు. వాహన సేవలో ఇవి ఘనతను చాటుతాయి. టి టి డి అటవీ శాఖ అధికారి ధ్వజారోహణ పర్వదినాన దర్భను సమర్పిస్తారు.
మలయప్ప స్వామి వారి సమక్షంలో వేదగానాల మధ్య మంగళవాద్యాలు మ్రోగుతుండగా అర్చకస్వాములు బంగారు ధ్వజస్తంభంపై గరుడ ధ్వజం లేదా ధ్వజపటం ఎగురవేస్తారు.
దీనిని హోమాలు, సేవలలో వినియోగిస్తారు. రవాణా మరియు భోజన సదుపాయాలు. బ్రహ్మోత్సవాల సమయంలో వందల బస్సులు, వేల ట్రిప్పులు భక్తుల రవాణా కోసం పనిచేస్తాయి.
స్వామివారి వాహనం గరుడుడు కాబట్టి గరుడుని బొమ్మ చిత్రీకరించిన క్రొత్త వస్త్రమే ధ్వజపటం లేదా గరుడ ధ్వజం.
రోజూ లక్షలాది భక్తులకు అన్నదానం జరుగుతుంది.
కొడిత్రాడు సాయంతో దాన్ని ధ్వజస్తంభ శిఖరానికి చేరుస్తారు.
గరుడసేవ రోజున ఈ సంఖ్య మరింత పెరుగుతుంది.
గగనతలాన ఎగిరే ఈ గరుడ పతాకమే సకల దేవతలకు, అష్టదిక్పాలకులకు, భూత, ప్రేత, యక్ష, రాక్షసగంధర్వగణాలకు ఆహ్వానం పలుకుతుంది. ఈ ఆహ్వానం అందుకుని ఉత్సవాలకు విచ్చేసిన ఆహ్వానితులందరికీ నైవేద్య రూపంలో బలిని సమర్పిస్తారు. ఈ సందర్భంగా ముద్గాన్నం అనబడే పెసరపులగం నివేదించబడుతుంది. దీన్ని స్వీకరిస్తే స్త్రీలు సంతానవతులవుతారని భక్తుల విశ్వాసం. ప్రస్తుతం సాయంకాలాలలో జరుపబడే ధ్వజారోహణం నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు బేడి ఆంజనేయస్వామి వారి సన్నిధి నుండి ఊరేగింపుగా వచ్చి శ్రీవారికి పట్టువస్త్రాలు సమర్పిస్తారు. దాంతో బ్రహ్మోత్సవాలు ఆరంభమైనట్లే. ఆ రాత్రి నుండే స్వామివారు ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేర్వేరు వాహనాలపై ఊరేగుతూ భక్తులను అనుగ్రహిస్తారు.